ఈ మద్యం కుంభకోణం అనేది మామూలు కుంభకోణం కాదు, పెద్ద స్కామ్ అది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు గెలవక ముందేమో నేను పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి, గెలిచిన తర్వాత డెబ్బై ఎనభై రూపాయలు ఉన్న మద్యాన్ని రెండు వందల రూపాయలు చేసి సొంతంగా గవర్నమెంటే వైన్ షాపులు నడుపుతుందని ప్రజలు నమ్మించి అత్యంత అవినీతిగా పాల్పడింది ఏదైనా ఉందంటే అది మద్యమే. ఎందుకంటే చిన్న కూరగాయల బండి కూడా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఉంటుంది. అలాంటి గత ఐదు సంవత్సరాల్లో కూడా వైన్ షాపుల్లో అది ఫోన్పే లేదు, ఓన్లీ క్యాషే. అంటే గవర్నమెంటే నడిపేటప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఎందుకు చేయకూడదు అంటే అందులో మీరు అవినీతి చేయాలని ముందుగా మీరు పకడ్బందీగా ప్లాన్ చేసుకుని కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకోవాలని మీరు ఆ పథకాన్ని పెట్టి ఆ గవర్నమెంట్ వైన్స్లన్నీ నడిపి ఆ మద్యం కూడా నాసిరకం మద్యం. ఈరోజు ఒక మద్యం స్కామే కాదండి, అందులో లోతుగా వెళ్తే ఆ వైసీపీ ముఖ్యమంత్రితో సహా నాయకుల మీద అందరి మీద కూడా మర్డర్ కేసులు పెట్టాలి. ఎందుకంటే ఎంతో మంది నాసిరకం మద్యం తాగి ఎన్నో వేల కుటుంబాలు ఇప్పుడు అనాథలు అయ్యారు. వాళ్ళు చనిపోయారు వాళ్ళ మద్యం తాగి. ఇప్పటికి కూడా ఆ మద్యం తాగిన వాళ్ళు పక్షవాతం రావడం, బ్రెయిన్ చెడిపోవడం, ఆ కల్తీ మద్యం తాగడం వల్ల.
అంటే నాసిరకం మద్యం మేము తయారు చేయలేదు, అంత మద్యం మంచిగానే ఉంది అది ఇది అని మాట్లాడుతున్నారు.
మీరు ఒకటే గమనించండి, తయారు చేయలేదు దొంగతనం చేసేవాడు ఎప్పుడు కూడా నేను దొంగను కాదు అంటాడు దొరికిన తర్వాత. అది దొంగ కాదో నిర్ణయించింది కోర్టు. ఎందుకంటే ఈ రోజు కానీ ఒక్క మిథున్ రెడ్డి గారే కాదు, ఇంకా చాలా ఇంకిద్దరు ముగ్గురు ఉన్నారండి పెద్ద తలకాయలు. మిథున్ రెడ్డి కన్నా పెద్ద తలకాయ షాడో ముఖ్యమంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే ఆయన అన్ని శాఖల్లో కూడా ఆయనే నడిపించాడు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఆయన ఎక్కువ నడిపించాడు. ఆయన తర్వాత ఆయన అధినేత ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా ఏ శాఖ కూడా నడవదు. అలాగే వీళ్ళిద్దరు కూడా కాబోయే అరెస్ట్ చేయాలి రేపుల్లో కూడా.